పంచభూతలింగ క్షేత్రము వాయులింగము. పంచభూత లింగ క్షేత్రములలో తెలుగునాట కొలువు తీరిన వాయులింగేశ్వర క్షేత్రము అయిన శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినది. సమస్త జీవకోటిని సమదృష్టితో చూసే బోళాశంకరుడు శాపాలకు గురి అయిన ఏనుగు, పాముగా జన్మించిన వారికి కూడా మోక్షమిచ్చారు. ఊర్ణనాభుడు అనే శిల్పి బ్రహ్మశాపానికి గురికాగా సాలెపురుగుగా జన్మించెను. ఊర్ణనాభుడికి కూడా శాపవిముక్తి చేశారు స్వామి. అందుకు నిదర్శనంగా స్వామిపై స్వాలి సాలెపురుగు, పాము, ఏనుగు దంతాలు ముద్రలు ఉంటాయి. నవగ్రహ కవచం ఉండటం వల్ల గ్రహణ సమయంలో కూడా ఆలయాన్ని తెరిచి ఉంచడం విశేషం. రాహుకేతువుల పూజకు ప్రసిద్ధి చెందినది. అమ్మవారు జ్ఞానప్రసూనాంబగా ప్రసిద్ధి. ఇక్కడ స్వామికి సద్యోజాతుడనే పేరు. స్వామిని దర్శించ దర్శించినంతనే మంచి కోరికలు నెరవేరుతాయని ప్రసిద్ధి. అగస్త్యుని వల్ల ఏర్పడిన స్వర్ణముఖి ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉండగా స్వామి పశ్చిమాభిముఖుడై శ్రీకాళహస్తీశ్వరుడుగా వాయులింగ రూపంలో పూజలు అందుకుంటూ ఉన్నారు. అందుకు నిదర్శనంగా గర్భాలయంలో ఉండే ఐదు దీపాలలో రెండు దీపాలు నిరంతరం చలిస్తూ ఉంటాయి. పుత్రశోకంతో ఉన్న వశిష్ఠునకు పరమేశ్వరుడు దర్శనమిచ్చిన ప్రాంతము శ్రీకాళహస్తి. ఇక్కడ ఆలయానికి సమీపంలోనే కొండపై కన్నప్ప ఆలయం కూడా ఉన్నది. ఆ కొండకు కైలాస శిఖరం అనే పేరు కూడా ఉన్నది.